హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. విదేశాల్లో జాబ్ చేస్తున్నారా లేదా విదేశీ కంపెనీల నుంచి డబ్బులు వస్తున్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. డబుల్ టాక్సేషన్ అవాయిడెన్స్ అగ్రిమెంట్ గురించి విన్నారా? ఇది చాలా ముఖ్యం. DTAA అంటే రెండు దేశాల మధ్య ఒప్పందం. ఒకే సంపాదనకు రెండు దేశాల్లో పన్ను కట్టక్కర్లేదు. ఒక దేశంలో పన్ను కడితే మళ్ళీ మనముండే దేశంలో కట్టనవసరం లేదు. ఉదాహరణకు, మీరు ఎన్ఆర్ఐ భారతదేశంలో ఇల్లు అమ్మి డబ్బులు సంపాదిస్తే ఇక్కడ పన్ను కట్టాలి. DTAA లేకపోతే మీరు ఉండే దేశంలో కూడా పన్ను కట్టాలి. కానీ భారతదేశం, మీరుండే దేశం మధ్య DTAA ఉంటే ఒకసారి పన్ను కడితే చాలు. DTAA ఎలా పనిచేస్తుంది, దాని ప్రయోజనాలు, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. DTAA ఉద్దేశం ఒకే ఆదాయానికి రెండు సార్లు పన్ను కట్టకుండా చూసుకోవడమే. ఒక దేశంలో సంపాదించి ఇంకో దేశంలో ఉంటే DTAA చాలా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు, మీరు భారతదేశంలో పనిచేస్తూ అమెరికాలో ఉంటే రెండు దేశాల్లో పన్ను కట్టాల్సి రావచ్చు. కానీ DTAA వల్ల ఒక దేశంలోనే పన్ను కడితే చాలు. DTAA ద్వారా పన్ను భారం తగ్గుతుంది, డబ్బు కూడా మిగులుతుంది. DTAA వల్ల ఇంకో లాభం, కొన్ని ఆదాయాలకు తక్కువ పన్ను ఉంటుంది. డివిడెండ్స్, రాయల్టీస్, వడ్డీలకు DTAA కింద తక్కువ పన్ను ఉంటుంది. ఉదాహరణకు, మీరు భారతీయ కంపెనీలో పెట్టుబడి పెట్టి డివిడెండ్స్ తీసుకుంటుంటే DTAA లేకపోతే 20% పన్ను కట్టాలి. కానీ DTAA ఉంటే 10 లేదా 15% మాత్రమే కడితే చాలు. DTAA వల్ల పన్ను కట్టడం, కాగితాలు చూపించడం కూడా సులభం అవుతుంది. DTAA లేకపోతే రెండు దేశాల పన్ను నియమాలు తెలుసుకోవాలి. కానీ DTAA ఉంటే ఒక దేశం నియమాలు తెలిస్తే చాలు. DTAA వల్ల సమయం, డబ్బు ఆదా అవుతుంది. నాలుగవ అధ్యాయం, DTAA వల్ల విదేశీ పెట్టుబడులు పెరుగుతాయి. తక్కువ పన్ను ఉండటం వల్ల విదేశీయులు భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారు. ఇది మన దేశ ఆర్థిక వృద్ధికి సహాయపడుతుంది. అధ్యాయం, DTAA ఎలా పనిచేస్తుంది? DTAA రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి, ఒక దేశంలో కట్టిన పన్నుకు ఇంకో దేశంలో రాయితీ ఇస్తారు. ఉదాహరణకు, భారతదేశంలో పన్ను కట్టి అమెరికాలో కూడా కట్టాల్సి వస్తే అమెరికా మనం ఇక్కడ కట్టిన పన్నుకు రాయితీ ఇస్తుంది. రెండు, కొన్ని ఆదాయాలకు పన్ను తక్కువగా ఉంటుంది లేదా పూర్తిగా ఉండదు. ఉదాహరణకు, డివిడెండ్స్, వడ్డీ, రాయల్టీస్ లాంటి వాటికి పన్ను తక్కువ లేదా పూర్తిగా మినహాయింపు ఉండొచ్చు. ఆరవ అధ్యాయం, DTAలో పన్ను రేట్లు. DTAలో పన్ను రేట్లు దేశం నుండి దేశానికి మారుతూ ఉంటాయి. కానీ సాధారణంగా డివిడెండ్స్, వడ్డీ, రాయల్టీస్ లాంటి వాటికి పన్ను తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు, భారత్, అమెరికా మధ్య DTAA ప్రకారం డివిడెండ్స్ కి 15%, వడ్డీకి 10%, రాయల్టీస్ కి 10% పన్ను ఉంటుంది. ఏడవ అధ్యాయం, DTAకి కావాల్సిన కాగితాలు. DTAA లాభం పొందడానికి పన్ను కాగితాలతో పాటు కొన్ని ఇతర కాగితాలు కూడా ఇవ్వాలి. Tax residency certificate, PAN card, foreign NF, పన్ను కట్టిన దేశం నుంచి రసీదులు ఇవ్వాలి. ఇవన్నీ ఇస్తేనే DTAA లాభం పొందొచ్చు. రెండు సార్లు పన్ను కట్టకుండా ఉండొచ్చు.
ముగింపు: DTAA పన్ను భారం తగ్గించుకోండి. DTAA వల్ల పన్ను తక్కువ కట్టి డబ్బు ఆదా చేసుకోవచ్చు. మీరు ఎన్ఆర్ఐ అయితే లేదా విదేశాల్లో సంపాదిస్తుంటే DTAA లాభం పొందొచ్చు. DTAA లాభం కోసం పన్ను కాగితాలతో పాటు అవసరమైన కాగితాలు ఇవ్వాలి. DTAA గురించి మరింత తెలుసుకోవడానికి ఆదాయపు పన్ను శాఖ వెబ్సైట్ చూడండి లేదా పన్ను నిపుణుడి సంప్రదించండి. SUSANTH ACCOUNTS ఛానెల్లో పన్నులు, డబ్బు పొదుపు గురించి తెలుసుకోండి. మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ధన్యవాదాలు.